భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేయాలని, బీసీలకు స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేయాలని కోరుతూ తెలంగాణ రాష్ట్రీయ లోక్ దళ్ పార్టీ ఆధ్వర్యంలో సామాజిక చైతన్య రథయాత్ర కొత్తగూడెం చేరుకున్న సందర్భంగా కొత్తగూడెం సూపర్ బజార్ సెంటర్లో కార్నర్ మీటింగ్ నిర్వహించిన అనంతరం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో కపిలవాయి దిలీప్ కుమార్ మాట్లాడుతూ బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీల విధానాలను తీవ్రంగా విమర్శించారు. తెలంగాణ వస్తే సామాజిక తెలంగాణ వస్తుందని కొట్లాడి సాధించుకున్న తెలంగాణలో కెసిఆర్ ధృతరాష్ట్ర పాలన, కుటుంబ పాలన, అవినీతి పాలన చేశారని తీవ్రంగా విమర్శించారు. స్వయంగా కేసీఆర్ కూతురు కవిత టీఆర్ఎస్ ప్రభుత్వ పాలనలో అవినీతిపై సర్టిఫికెట్ ఇచ్చిందన్నారు. బీసీ మంత్రి కొండ సురేఖ మంత్రులకు కమిషన్లు ఇవ్వందే పనులు జరగటం లేదని, కమిషన్ల కోసం మంత్రుల పాకులాటపై అధిష్టానానికి ఫిర్యాదులు చేసుకునే దుస్థితి నెలకొంది అన్నారు. సామాజిక తెలంగాణ లక్ష్యం కోసం టీఆర్ఎల్డి పని చేస్తుందన్నారు. రాష్ట్రంలో ఎనభై ఐదు శాతం మంది ఉన్న అట్టడుగు వర్గాలను పదిహేను శాతం మంది ఉన్న వారు పరిపాలిస్తున్నారని, కేవలం పదిహేను శాతం మంది ఉన్న వారి చేతిలో చేతిలో రాజ్యాధికారం ఉందన్నారు.
Two thousand fourteen just before Telangana formation ఇరవై బీఫారాలు ఇస్తే హండ్రెడ్ పర్సెంట్ ఎస్సీ ఎస్టీ బీసీలకే ఇచ్చినాడు. రాష్ట్రంలో యాభై ఐదు పర్సెంట్ అడవులు ఉండే మన దగ్గర, ఏ జిల్లాలో లేవంత. అట్లాంటిది ఓపెన్ కాస్ట్ మైనింగ్ ద్వారా సర్వనాశనం అయిపోయింది అడవి. అసలు సత్తుపల్లి, మన కొత్తగూడెం, ఇల్లందు, మణుగూరు ప్రాంతాల లోపల తాగునీరు విషతుల్యమైపోయింది. ఇది మనం ఊహించింది కాదు. ఎందుకు తాగుతున్నావు, ఎవరికి ఇస్తున్నావు ఈ లాభాలు? కార్మికులను వాటాదారు చేయి దమ్ముంటే వాళ్ళకి బోనస్ ఇవ్వడం కాదు, షేర్ హోల్డర్ చేయాలి. మీకు ఎగ్జాంపుల్ చెప్తా, ఇన్ఫోసిస్ కంపెనీ తెలుసు కదా మీకు, ఫేమస్ నారాయణమూర్తి, ఆయన డ్రైవర్ కట స్టార్టింగ్లో పదివేల షేర్లు ఇచ్చిండట, ఐదేళ్లలో కోటీశ్వరుడు అయిపోయినా. మన కార్మికులు కూడా కావచ్చు కదా, సీఎం చెప్తున్నాడు మహిళలందరినీ కోటీశ్వరులు చేస్తారు. ఆ రెండోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత పబ్లిక్ అర్థమైంది, మామూలు ఇది దోపిడీ వ్యవస్థ. ఆ సందర్భంలో మేము చేసిన పార్టీ కాంగ్రెస్ వచ్చింది. కాంగ్రెస్ పోయి మనందరం మళ్ళా ఈ దొరవారి పాలన కొంచెం విముక్తి పొంది మనం కనీసం సామాజిక తెలంగాణ సాధించుకుంటాం అనుకుని కాంగ్రెస్ పట్టుకొస్తే, ఆయన పదేళ్లలో ఖతం చేస్తే తెలంగాణ ఆయన పదేళ్లలో ఖతం చేసి, అప్పుడు ఆరుగురు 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 కుటుంబమే దోచుకుంటుందని ఇప్పుడు ఊరికి ఆరుగురు తయారైంది. ఈ విధంగా మనం ఎక్స్పెక్ట్ చేయలేదు. కాబట్టి ఈ దీంట్లోంచి విముక్తి జరగాలి, తెలంగాణ ఒక సామాజిక తెలంగాణ, అప్పుడు మా లక్ష్యం సామాజిక తెలంగాణ. టూ థౌసండ్ ఫోర్టీన్లో ఇరవై బీఫారాలు ఇస్తే ఇరవై బీఫారాలు కూడా ఎస్సీ ఎస్టీ బీసీలకే ఇచ్చాం. హండ్రెడ్ పర్సెంట్ ఏ పార్టీ కూడా చెప్పుకోలేదు హండ్రెడ్ నూట ఇరవై శాతం వీళ్ళకి ఇచ్చాం బడుగు బలైన వర్గాలు. ఆ చరిత్ర మాకుంది. కాబట్టి నేనేమనుకున్నా అంటే ఈ రోజు కాంగ్రెస్ ను ఎండగట్టాల్సిన అవసరం ఉంది. వీళ్ళకు ముందు ఈ ఇటీవల కాలంలో బీసీ చైతన్యం వచ్చింది, విపరీతమైన చైతన్యం. నేను కూడా ఊహించలేదు వీళ్ళు చైతన్యంతో ఒక్కసారి రగిలిపోతున్నారు. వాళ్ళ ఫార్టీ టూ పర్సెంట్ కూడా మోసం. యాక్చువల్లీ అది కూడా టీవీ డిబేట్లో ఇది మోసం, ఈ ఫార్టీ పర్సెంట్ నిలబడదు, దానికి విధానం వేరు, కావాలి ఓటు అని కూడా చేస్తుంది. స్కూల్ పిల్లాడు కోర్టు పోతే కూడా ఇది దిగిపోతుంది చెప్పారు. అనుకున్నంటే హైకోర్టు స్టే విధించింది, అనౌన్స్ అయిన లోకల్ బాడీ వెనక్కి పోయి అవకాశం. ఇప్పుడు ఏమంటారంటే ఇప్పుడు రేపు మీరు రిటర్న్ కాంగ్రెస్ అప్లికేషన్ పెట్టుకుని కోర్టు ముద్రా వేసుకుంది, ఎందుకంటే సుప్రీంకోర్టు సలహా ఇచ్చింది, నువ్వు పాత తరహాల ఎలక్షన్ జరుపుకోవచ్చు కదా, దీనికి అర్జెన్సీ ఏందని. కాబట్టి దొరగారు ఏం చేస్తారు, విత్డ్రా చేసుకుంటున్నాడు. ఆయన ఏమంటాడు, పార్టీ పరంగా ఇస్తున్నాడు. ఈ పార్టీ పరంగా పార్టీ పరంగా ఇస్తే మా బీసీ సోదరుడు డబ్బులు ఎక్కడ, మళ్ళీ రెడ్డి గారు రావు గారు పిలుస్తున్నారు, వీళ్ళు ఎక్కడ పిలుస్తారు, అదొక మోసం. ఈ ఎదుర్కోవాలంటే ఎస్సీ ఎస్టీ బీసీలో ఈ రోజు ఉన్నటువంటి చైతన్యం అనేది అది ఏకీకృతం కావాలి, అది పోలరైజ్ కావాలి, పోలరైజ్ అంటే పోరు, ఏకీకృతం కావాలి. అయినప్పుడే పదిహేను శాతం ఉన్నటువంటి ఇప్పటిదాకా రాజ్యాధికారం వెలగబెడుతున్న అగ్రవర్ణాల చేతికి అధికారం పోదు. ఇందులో నా మిత్రులు బీసీ మిత్రులు చెప్పారు, ఇట్లాంటి మా కొత్తడానికి ఒక్క ఎమ్మెల్యే బీసీ లేడు, కొత్తవాడు కాదు మొత్తం జిల్లా
జిల్లా రెండు జిల్లాలు మన జిల్లాలు కలిపి
రెండు జిల్లాలు కాదు ఒక్కడో లేడు అన్నాడు. ఎంత ఆశ్చర్యం, ఆశ్చర్యం. సో దానికి విరుగుడు ఏంటంటే వీళ్ళ యూనిటీ. సో నేను ఎమ్మెల్యేగా పోటీ చేసుకోలేదు, నేను ఆల్రెడీ రెండు సార్లు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా మీరందరూ ఆశీర్వదిస్తే నేను గెలిచి ఆ తెలంగాణలో నా వంతు కృషి చేశాను. ఈ సందర్భంగా నా బీసీ నిజంగా కూడా పెద్ద ఎత్తున దాకా వచ్చింది, ఎక్స్పెక్ట్ చేయలేదు. వీళ్ళంతా వచ్చి అని చెప్తారు. అంటే వాళ్ళలో ఉన్నటువంటి చైతన్యం ఆల్రెడీ అలాంటి ఉన్నారు. కలవకు చెప్తే మూడు ఇట్లా ఇలానే బీసీ సోదరులు ఇచ్చిన వీళ్ళ చైతన్య రథయాత్ర వీళ్ళ కోసం చేపట్టిన యాత్ర. అక్కడ కూడా ఆశ్చర్యపడింది, లెక్చరర్స్ వీళ్ళు వాళ్ళు జేఏసీ పెట్టుకున్నారు, జేఏసీ పెట్టి జేఏసీ పెట్టి వచ్చిన సో అది ఉంది, తెలంగాణ సుమారు చైతన్యం వచ్చింది. దీన్ని ఖచ్చితంగా మళ్ళీ విడగొట్టే ప్రయత్నం అగ్రవర్ణాలు చేస్తే అది ఎదుర్కోవాలంటే ఇక్కడ జేఏసీ ద్వారా అప్పీల్ చేస్తున్నాను బీసీ మిత్రులకు, ఈ విఘ్న చైతన్యం నీరు ద్వారా ఇప్పుడు జాయింట్ యాక్షన్ కమిటీని పెట్టారు. ఆ జాయింట్ యాక్షన్ కమిటీకి మేము రెండు ఉంటాం. దాని ద్వారా రేపు రాబోయే స్థానిక ఎన్నికల్లో కూడా మీకు శక్తి ఉంటే గెలుస్తాం పార్టీ దీపాలను తెలుసుకోండి. ఆయన ఇయ్యడానికి రాష్ట్రీయ లోకల్ సిద్ధంగా ఇంతకు చెప్పిన హండ్రెడ్ పర్సెంట్ ఎస్సీ ఎస్టీ బీసీలకు సీట్లు ఇచ్చిన పార్టీ ఆగే మొహమాటం లేదు చెప్పడానికి. మళ్ళీ మేము హండ్రెడ్ అంటే సోమ గారు నైన్టీ టెన్ పర్సెంట్ ఆయన అగ్రవర్ణాలకు వదిలేసిండు ఆయన.
సోమేశ్వర.
సోమేశ్వర్ గౌడ్ గారు బీసీ జనరల్ సెక్రటరీ ప్లస్ రెండు జిల్లాల ఇన్ఛార్జ్. సో వారు చెప్పిన టెన్ పర్సెంట్ వదిలేసి నైన్టీ చేయండి కావాలి. సో నేనేమంటున్నానంటే ఈ అవకాశాన్ని ఆర్ఎల్డి బీఫారాలు కూడా ఇస్తుంది, ఎలక్షన్ మెటీరియల్ ఇస్తుంది, గోడల మీద రాతలు చేస్తుంది, కండువాలు ఇస్తుంది, మొత్తం ఎలక్షన్ మెటీరియల్ మేము సప్లై చేస్తాం. డబ్బులు.